అమ్మవారికి నైవేద్యంగా పెట్టి శనగల ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా శనగల్లో రాళ్ళు అలా ఏమీ లేకుండా ఒకసారి చెక్ చేసుకొని 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని మనం నానబెట్టుకోవాలి. నానిన తర్వాత 2 గంటలు నానిన తర్వాత కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో మనం ఈ శనగలు వేసుకొని శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక హాఫ్ పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఈ సాల్ట్ సరిపోయింది లేనిది మనకి ఎలా తెలుస్తుందంటే ఇలా ఒక స్పూన్ తోటి బాగా కలిపి ఈ వాటర్ డ్రాప్ అనేది ఒకసారి మీరు టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే సరిపోయిన దానికన్నా కొంచెం ఎక్కువ ఉంటే ఏంటంటే శనగలకి పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ఇది మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంక స్టీమ్ పోయిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకుందాము ఈ శనగల్ని. ఇదిగోండి, ఇలా స్ట్రెయిన్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా 2 రెబ్బలు కరివేపాకు ఇలా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ శనగలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఇలా మనం స్టవ్ పైన ఇలా కలుపుతూ ఉంటే ఇదంతా కూడా పోపు అంతా కూడా శనగలకి పడుతుంది. అమ్మవారికి కానీ మనం ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా మనం నైవేద్యంగా శనగల ప్రసాదం చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.